ఏం లేదు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నిండింది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నిండింది అది.
పోయినాయన జర.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
పౌడిని ఉయ్యాలో, తంగల్లా ఉయ్యాలో, పాపడు ఉయ్యాలో, మేడల్లా ఉయ్యాలో, పాపాడి ఉయ్యాలో, దేవుడులా ఉయ్యాలో, ఎక్కడ ఉయ్యాలా, దేవుడా ఉయ్యాలో, ఏడేడు ఉయ్యాలో, కాలం ఉయ్యాలో, కాలం ఉయ్యాలో, పోయినాక ఉయ్యాలో, కబురు ఉయ్యాలో, కరువే ఉయ్యాలో.
వాయి మెర్రబాయిల బతుకులు రర్రజుపాలాయే. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ. వానమ్మ వానమ్మ వానమ్మ.
ఓం నమ శివాయ, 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 ఓం
నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
నా పేరు తోటకూరు బీరయ్య, మాజీ సర్పంచ్, చొల్లేరు, యాదగిరిగుట్ట మండలం. ఈరోజు చొల్లేరు గ్రామంలో స్వయంభూ వెలిసినటువంటి శంకరుడికి శివాలయంలో మా గ్రామం ఏంటంటే గ్రామంలో సుమారు రెండు నెలల నుంచి కాలం లేక, వర్షాలు లేక ఆసాములు, రైతులు, ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు గురవుతారు. కాబట్టి మాకు ఇక్కడ మా చొల్లేరు గ్రామంలో ఉండే శంకరునికి ఒక ప్రతిష్ట ఉన్న- పేరు ప్రఖ్యాతులు ఉన్నవి. ఏంటంటే గతంలో పురాతనం ఉన్నటువంటి శివాలయం, నాలుగు వందల సంవత్సరాలు ఉన్నటువంటి శివాలయం ఇది నిర్మాణం చేపట్టి నాలుగు వందల సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసిర్రు. ఇక్కడ మేము శివలింగం పెట్టడమని తీసుకొద్దామని వచ్చే లోపల ఇక్కడ స్వయంభుగా వెలిసినటువంటి శంకరుడు. శంకరుడు ప్రత్యేకత ఏంటంటే మేము ఎక్కడైనా మేము ఇక్కడ మా గ్రామ ప్రజలందరూ కూడా ఇబ్బందులో ఉన్నప్పుడు ఏదైనా ఉన్నప్పుడు కూడా మేము కోరుకున్న వెం కోరుకోగానే వెంటనే సమస్యలు పరిష్కరించేటువంటి శంకరుడు. అలాంటి శంకరునికి ఇవాళ మా గ్రామ ప్రజలందరం కూడా కలిసి ఇవాళ ఏంటంటే వర్ష మా గ్రామాలలో వర్షాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి సుమారు నా నేను నాకు తెలివి వచ్చినప్పటి సంది కూడా ఇప్పటి వరకు ఇంత అధ్వానంగా కాలం అనేది ఎప్పుడూ రాలేదు. ఎందుకంటే రెండు నెలల కాలం పోయి చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి అవస్థలు పడుతున్నారు ప్రజలు, ఇబ్బందులు పడుతున్నారు ఉద్దేశంతో ఇవాళ మా చొల్లేరు గ్రామంలోని ప్రజలందరూ కూడా శివనామ స్మరణము చేసుకుంటూ ఇవాళ మా శివలింగముకు నీళ్లు పోయడం పోస్తున్నాము, ఆ జలాభిషేకం చేస్తూ ఇవాళ శివలింగాన్ని నింపుతున్నాము. ఇంకొకటి ఏంటంటే మా శంకరునికి ఎన్ని నీళ్లు పోసినా కూడా ఇవాళ బొల్లెపల్లిలో ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి శంకరుని లాగానే మా శంకరునికి కూడా ఇక్కడ ఎన్ని నీళ్లు పోసినా కూడా ఎంతో కొంత శివ శివుంది పైన అవపడుతుంటుంది, ఆ ప్రత్యేకత ఉంది. కాబట్టి మేమందరం కూడా కోరుకునేది ఏంటంటే ఇవాళ ప్రతి ఒక్కరు మా గ్రామ ప్రజలందరూ కూడా శివలింగాన్ని నీళ్ళు పోసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా కాలం కావాలని, సుభిక్ష గ్రామం సుభిక్షంగా ఉండాలని కూడా కోరుకుంటూ, ఎందుకంటే అదేవిధంగా మా గ్రామంలోని మహిళలందరూ కూడా ఈరోజు ఏంటంటే ఊరు ఇవాళ ఎవరు పనులకు పోకుండా గ్రామంలో ఉండి శంకరు నీళ్ళు పోసుకుంటూ, అదేవిధంగా బతుక బతుకమ్మలు ఆట ఆడుకుంటూ ఇక భక్తి పారవశ్యంతో ఇవాళ గ్రామంలో మొత్తం సంబరాలు జరుపుకుంటాం. కాబట్టి మా ఈ రోజున మా శంకరుడు మమ్మల్ని కరుణించి మా గ్రామ ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని గ్రామంలో ఉండడం అందరూ ఆయురారోగ్యాలు ఉండి కాలం అయితేనే అందరూ బాగుంటారు. కాబట్టి ఆ సదుద్దేశంతో శంకరుడా మేము ఇలా మేము కోరుకుంటున్నాము, మేము ఎప్పుడు మేము వెన్న మేము వెన్నంటే ఉంటాం. కాబట్టి దేవుడా మమ్మలకు మా మా దృష్టిలో పెట్టుకొని మా ప్రజలందరి తోటి వాళ్ళ మా ప్రజలందరినీ దృష్టిలో పెట్టుకొని ఇవాళ వర్షాలు పడితే అందరం బాగుపడతాం. కాబట్టి మాకు అందరు వర్షం పడేటట్టు కూడా పడాలని కూడా తెలియజేస్తూ తెలుసుకుంటున్నాం.
మాజీ జెడ్పీటీసీ. ఈరోజు చొల్లేరు గ్రామంలోని రెండు నెలలుగా మరి విత్తనాలు నాటి వరిలు వరి పోసుకొని పొలాలన్నీ ఎండిపోయి ఉండడంతో మా రైతులందరూ మరి గ్రామ ప్రజలందరూ వర్షం దే వర్షదేవుణ్ణి మరి కోరుకుంటూ ఇవాళ మా గ్రామ దేవతలను మరి అదేవిధంగా మా ఊర్లో ఉన్న పురా పురాతన శివాలయంలోని శివుణ్ణి మరి రామాలయం ముందు బిందెలు బిందెలు పెట్టి మా మహిళలతోటి బతుకమ్మలు ఆడుకుంటూ మరి ఈరోజు ప్రార్థనా గీతనంతో మేమందరము ఇక్కడ విలపించడం జరిగింది. మరి ఎందుకంటే వర్షాలు ఉంటేనే అందరం ఆయుర ఆరోగ్యాలతో ఉంటాము, పసిడి పంటలతోటి ఉంటేనే మరి అందరం బాగుంటాం కనుక మరి ఈరోజు మా మహిళలందరూ భక్తి భక్తి శ్రద్ధలతోటి మరి మా శివుణ్ణి వేడుకొని ఖచ్చితంగా వర్షాలు పడి మమ్మల్ని ఆశీర్వదించు దేవుడా అంటూ ఈరోజు మేము ఆటపాటలతోటి ఇక్కడ చేయడం జరిగింది. మరి అదేవిధంగా వర్షాలు పడి మాకు పసిడి పంటలతోటి ఆయుర ఆరోగ్యాలతోటి ఉండాలని ఆ శివుణ్ణి వేడుకుంటూ మమ్మల్ని చల్లగా చూస్తే మేము ఎప్పుడూ మీకు నిరంతరము సేవలు చేసుకుంటూ ఉంటామని శివభక్తుల్ని వాళ్ళ శివుణ్ణి వేడుకోవడం జరిగింది. మరియు ఈ మా మహిళలందరికీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని సహకరించినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
నా తోటి నా తో నా పేరు తోటకూరి ఇందిరమ్మ. ఆనలు లేక కాలం లేదు, కరువు వచ్చింది, పసులకు గడ్డి లేదు, రైతులకు పని లేదు, నా పొలాలు నానతలేవు, నాటు పెట్టుకుంటలేరు, వరి కోసుకో అన్ని పనులు ఇబ్బంది బాగా వచ్చింది కదా, కాలం కావాలని దేవుడిని వేడుకుంటున్నాం. నీళ్ళు పోసినాము, పాటలు ఆడుతున్నాము, పాటలు పాడుతున్నాము, వాన కొట్టాలి. ధన్యవాదాలు.